ఆదిత్య మొహం చిరాకుగా పెట్టుకుని, ఓయ్ పెద్ద బచ్చా, నేను అలాంటి జంక్ ఫుడ్ తినను, నాకు అలాంటి ఫుడ్ అంటే అస్సలు నచ్చదు అని ముక్కు విరుస్తూ అన్నాడు. వాడు అలా అనగానే రాహుల్ షాకింగ్గా వరుణ్ వంక చూశాడు. వరుణ్ చిన్నగా నవ్వుతూ, మరి మాతో కలిసి లంచ్ చేస్తావా అని అడిగాడు. ఆదిత్య తల అడ్డంగా ఊపుతూ, నాకు వద్దు, నేను ఆల్రెడీ స్కూల్లో ఫుడ్ స్నాక్స్ తినే వచ్చేసాను, మీరు తినండి, నాకు ఆకలిగా లేదు అని మళ్ళీ ఏదో గుర్తుకు రావడంతో, ఇంతకీ మీ పేరేంటో చెప్పలేదు అని వరుణ్ వంక చూస్తూ అడిగాడు. వరుణ్ ఆదిత్య వంక చూస్తూ, నా పేరు వరుణ్, ఇక వీడి పేరు రాహుల్, నా బెస్ట్ ఫ్రెండ్ అని పక్కనే ఉన్న రాహుల్ వంక చూపిస్తూ అన్నాడు. రాహుల్ ఆదిత్య వంక చూస్తూ, రేయ్, నా పేరు తెలిసిందిగా, ఇక నుంచి నా పేరు పెట్టి పిలువు, లేదంటే అన్నా అని పిలువు, నన్ను పెద్ద బచ్చ అని పిలిస్తే నీ ముక్కు కోస్తా అని రాహుల్ కోపంగా ఆదిత్య వంక చూస్తూ అన్నాడు. ఆదిత్య రాహుల్ వంక చూస్తూ, ఫస్ట్ నువ్వే నన్ను పిల్ల బచ్చ అన్నావు, తరువాత నేను పెద్ద బచ్చ అన్నాను, ఇందులో నీ తప్పే ఉంది. నువ్వు నన్ను పేరు పెట్టి పిలిస్తే నేను కూడా నిన్ను పేరు పెట్టి పిలుస్తాను. నీకు ఈ డైలాగ్ తెలుసా? Give respect and take respect అని రాహుల్ వంక చూస్తూ అన్నాడు.
రాహుల్ ఆదిత్య వంక చూస్తూ, అబ్బో చూసావా బావా, వీడికి ఎంత పొగరో, చూడడానికి వేలెడు కూడా లేడు, కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు అని మొహం తిప్పుకుంటూ భోజనం చేస్తూ ఉన్నాడు. ఆదిత్య కూడా రాహుల్ మాటలకి మూతి తిప్పుకొని వరుణ్ వంక చూస్తూ, ఇంతకీ మీరు ఎన్ని రోజులు ఇక్కడ ఉంటారు అని అడిగాడు. వరుణ్ ఆదిత్య వంక చూస్తూ, మేము సుమారు ఒక వారం 2 వారాలు ఉంటాము కావచ్చు. ఎందుకు, నువ్వు కూడా మాతో పాటు మా సిటీకి వస్తావా ఏంటి అని అడిగాడు. ఆదిత్య వరుణ్ణి చూస్తూ తల అడ్డంగా ఊపుతూ, లేదు లేదు, నేను మా అమ్మని వదిలి ఎక్కడికి రాను అని కళ్ళని గుండ్రంగా తిప్పుతూ అన్నాడు. వరుణ్ రాహుల్ భోజనం చేయడం అప్పటికే కంప్లీట్ అవ్వడంతో హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఆదిత్య పక్కన కూర్చొని ఆదిత్య తెచ్చిన టిఫిన్ బాక్స్ని నీట్గా పెట్టాడు వరుణ్. వాళ్ళు తినడం పూర్తి అవ్వడంతో ఆదిత్య తను తెచ్చిన టిఫిన్ బాక్స్ని తీసుకొని పైకి లేస్తూ ఉంటే వరుణ్ వాడి వంక చూస్తూ, రేయ్ కాసేపు మాతో పాటు ఉండొచ్చు కదా, మాకు బోరు కొడుతుంది అని అంటూ ఉంటే, మీకు బోరు కొడితే నేనేం చెయ్యను, నాకు హోంవర్క్ ఉంది, నేను ఇంటికి వెళ్ళి హోంవర్క్ చేసుకోవాలి అని వరుణ్ వంక చూస్తూ అన్నాడు ఆదిత్య. రేయ్ హోంవర్క్ నైట్ చేసుకుందువు కానీ కాసేపు కూర్చో అని అనడంతో ఆదిత్య, సరే మా అమ్మ వచ్చే వరకు ఇక్కడ కూర్చుంటాను, తర్వాత మీరు ఎంత ఉండమని చెప్పినా నేను ఇక్కడ ఉండను, వెళ్ళిపోతాను అని చెప్పడంతో రాహుల్ ఆదిత్య వంక చూస్తూ, రేయ్ నువ్వు తెలియని వ్యక్తులతో మాట్లాడుతున్నావు కదా, నీకు భయం వేయడం లేదా?
మేము నిన్నేమైనా చేస్తాము అని ఆదిత్యాని భయపెట్టేలా చూస్తూ అడిగాడు రాహుల్. ఆదిత్య పొగరుగా రాహుల్ వంక చూస్తూ, నాకెందుకు మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది? మిమ్మల్ని చూస్తే చిన్న కుక్క పిల్ల కూడా భయపడదు. అలాంటిది ఇంత పెద్దగా ఉన్నాను, నేనెందుకు మీకు భయపడతాను అని ఒక్క మాటతో తీసి పారేసేలా మాట్లాడడంతో వరుణ్ వాడు ఇచ్చిన సమాధానానికి గట్టిగా నవ్వుకున్నాడు. వరుణ్ అలా నవ్వడం చూసిన రాహుల్ తన మనసులో, ఎన్ని రోజులైందిరా నువ్వు ఇలా మనస్ఫూర్తిగా నవ్వి, నేను చేసిన చిన్న తప్పు వల్ల నువ్వు ఇన్ని సంవత్సరాలు బాధపడుతూనే ఉన్నావు. సారీరా, ఏదో తాగిన మత్తులో అలా చేశాను అని మనసులోనే వరుణ్కి సారీ చెప్పుకున్నాడు. ఆదిత్య వరుణ్ అలా నవ్వుతూ ఉంటే వరుణ్ వంక తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. వరుణ్ ఆదిత్య తన వైపే చూస్తూ ఉండటం చూసి, ఏంట్రా అలా చూస్తున్నావు అని అన్నాడు. మీరు నవ్వితే చాలా బాగున్నారు. నేను మిమ్మల్ని చూసినప్పటి నుంచి మీ మొహం సీరియస్గా ఉంది. కానీ మీరు ఇప్పుడు నవ్వారు కదా, మీరు ఇలా నవ్వితే చూడడానికి చాలా బాగుంది అని అనడంతో వరుణ్ ఆదిత్య బుగ్గలను పట్టుకొని లాగుతూ, అది సరే కానీ మాతో ఇంత సరదాగా ముచ్చట్లు పెడుతున్నావు, మమ్మల్ని చూస్తే నీకు భయమేయట్లేదా అని అడిగాడు. భయం ఎందుకు? మిమ్మల్ని సర్పంచ్ తాత ఇక్కడ ఉండమన్నారు అంటే మీరు మంచివారు అని అర్థం. తాత ఎవరిని పడితే వాళ్ళని ఊర్లో ఉండనివ్వరు. వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకునే మా ఊరిలో ఉండనిస్తారు అట. నాకు మా జీజీ చెప్పింది. అంతేకాదు, పొద్దున మిమ్మల్ని చూస్తే నాకు చాలా కోపం వచ్చింది. కానీ మీతో మాట్లాడుతూ ఉంటే నాకు మీ మీద ఎప్పుడు కోపం పోయిందో కూడా తెలియదు. బహుశా నేను ఎవరితో సరిగ్గా మాట్లాడకపోవడం వల్ల మీరు మాట్లాడుతూ ఉంటే మీతో మాట్లాడుతూ ఉన్నాను కావచ్చు అని ఆదిత్య అంటూ ఉంటే వరుణ్ ఆదిత్య వంక చూస్తూ, ఎందుకు? స్కూల్లో నీకు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళతో నువ్వు మాట్లాడవా అని అడిగాడు. ఆదిత్య వరుణ్ కళ్ళల్లోకి చూస్తూ, నాతో వాళ్ళు మాట్లాడడం కంటే నాతో పోట్లాడడమే ఎక్కువ అని ఒక చిన్న నిట్టూర్పు వదులుతూ అన్నాడు. వరుణ్ ఆదిత్య అలా అనగానే ఎందుకురా అని మృదువుగా అడిగాడు. వరుణ్ పక్కనే కూర్చున్న రాహుల్ చిన్నగా నవ్వుతూ, ఎందుకంటే వీడికి ఉన్న పొగరుకి వీడితో ఫ్రెండ్షిప్ ఎవ్వరూ చెయ్యరు అని అంటూ ఉంటే రాహుల్ అన్న మాటలు వినగానే ఆదిత్య చిన్న మనసు బాధగా మారిపోయింది. ఆదిత్య తలదించుకోవడంతో వరుణ్ ఆదిత్య తలపై చెయ్యి వేసి ప్రేమగా ఆదిత్య తలదించుకోవడంతో వరుణ్ ఆదిత్య తలపై చెయ్యి వేసి, ఏమైందిరా అలా ఉన్నావు? మీ ఫ్రెండ్స్ నీతో సరిగ్గా మాట్లాడరా? ఎందుకు నాకు చెప్పు, నేను వాళ్ళతో వచ్చి మాట్లాడతాను అని మృదువుగా అడుగుతూ ఉంటే వరుణ్ అంత ప్రేమగా అడిగేసరికి ఆదిత్య కళ్ళల్లో నీళ్లు వచ్చి చేరాయి. ఆదిత్య తలెత్తి వరుణ్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఎందుకంటే నాకు నాన్న లేరుగా, అందుకే నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఏడిపిస్తూ ఉంటారు.
పేరెంట్స్ మీటింగ్ అప్పుడు అమ్మ మాత్రమే వస్తుంది, లేదంటే జేజీ వస్తుంది. నాన్న మాత్రం రాడు. అమ్మని నాన్న గురించి అడిగితే బాధపడుతుంది తప్ప నాకు నాన్న గురించి ఏం చెప్పదు. జేజీని అడిగితే మీ నాన్న ఎప్పటికీ మన దగ్గరికి రాడు, నువ్వు ఎప్పుడు నాన్న గురించి అమ్మ దగ్గర అడగకు, అమ్మ బాధపడుతుంది అని చెప్తుంది. నాకు అమ్మని బాధ పెట్టడం ఇష్టం లేక నాన్న గురించి అడగను. కానీ నా ఫ్రెండ్స్ ఏమో మీ నాన్న ఎక్కడా, పేరెంట్స్ మీటింగ్కి మీ నాన్న ఎందుకు రాలేదు, ఎప్పుడు మీ నాన్న నిన్ను డ్రాప్ చేయడానికి స్కూల్కి ఎందుకు రావడం లేదు, ఎప్పుడు మీ అమ్మ నీతో ఎందుకు వస్తుంది అని అడిగేవాళ్ళు. వాళ్ళు అలా అడుగుతూ ఉంటే నాకు కోపం వచ్చి వాళ్ళతో గొడవ పెట్టుకునేవాడిని. అంతేకాదు, నాతో అమ్మని కూడా స్కూల్కి రావద్దు అని చెప్పాను. నాకు తెలుసు అమ్మ బాధపడుతుంది అని, కానీ అమ్మ వస్తే నా ఫ్రెండ్స్ మీ నాన్న ఎందుకు రాలేదు అని అడుగుతారు. అందుకే వద్దు అని చెప్పాను. ఇప్పటికీ మా నాన్న ఎలా ఉంటారో నాకు తెలియదు. నేను నా ఫ్రెండ్స్తో గొడవ పెట్టుకోవడం వల్ల నాతో ఎవ్వరూ సరిగ్గా ఫ్రెండ్షిప్ చెయ్యరు. మీలాగే వాళ్ళు కూడా నాకు పొగరు అని అంటారు. కానీ వాళ్ళు కూడా ప్రతిసారి మీ నాన్న ఎక్కడా, మీ నాన్న ఎక్కడా అని అడిగి నన్ను బాధ పెడుతున్నారు కదా, అది ఎందుకు వాళ్ళకి తెలియడం లేదు అని బుగ్గలపై కన్నీళ్లు కారుతూ ఉంటే వరుణ్ వంక చూస్తూ చెప్పాడు ఆదిత్య. కొనసాగుతుంది. అందరికీ నమస్కారం. ఈ స్టోరీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో నాతో పంచుకోండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అలా అయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్స్ పక్కన కొంచెం స్క్రోల్ చేస్తే హైప్ అని కనిపిస్తుంది. ప్లీజ్ మన వీడియోని హైప్ చేయండి. అలాగే స్టోరీని ఇక్కడి వరకు విన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.